Dheemahi Bhakthi ఛానల్కి స్వాగతం. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. జూలై మాసంలో ఉన్నటువంటి హిందూ పండుగల గురించి, విశేషాల గురించి ఈ రోజున తెలుసుకుందాం. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున తొలి ఏకాదశి పండుగ వస్తుంది. మన రెండు telugu రాష్ట్రాల్లో కూడా చాలా వైభవపేతంగా చేసుకున్నటువంటి ఈ తొలి ఏకాదశి రోజున అనేక విశేషాలు కూడుకున్నాయి. ఆదివారం రోజు రోజు అంటే వారం ఆదివారం, తిథి ఏకాదశి, ఉదయం నక్షత్రము విశాఖ నక్షత్రం వస్తుంది, తర్వాత సాయంత్రము అనురాధ నక్షత్రం వస్తుంది. ఆదివారము సూర్య భగవానునికి పూజలు చేసుకునేటువంటి రోజు, సూర్య భగవానునికి ప్రీతికరమైనటువంటి రోజు. అదేవిధంగా నక్షత్రము విశాఖ నక్షత్రము సుబ్రహ్మణ్య స్వామి జన్మ నక్షత్రము కనుక అంటే వివాహ కలత్ర దోషాలు ఉన్నవారు పరిహారాలు చేసుకున్న, సంతానం కోసం ప్రయత్నించేవారు పరిహారాలు చేసుకున్న ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు కూడా ఈ రోజున చాలా చక్కటి అనుకూలతలు ఉంటాయి. అదేవిధంగా సాయంత్రం పూట వచ్చేటువంటి అనురాధ నక్షత్రము లక్ష్మీనారాయణ స్వామి యొక్క నక్షత్రం కనుక ఆ రోజున స్వామివారికి ఎట్లాగూ ఏకాదశి రోజున శయన ఏకాదశి అని కూడా అంటారు. శయన ఏకాదశి అంటే పాలసముద్రంలో విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి రోజును శయన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి తిథి శివునికి ప్రీతికరమైనది. శివునికి పూజలు చేసుకున్న చక్కటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా విష్ణుమూర్తికి ఈ రోజున పూజలు చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా ఈ రోజంతా కూడా విశేషమైనటువంటి రోజు. ఇంత గొప్ప కాంబినేషన్ ఆదివారము సూర్య భగవానునికి నక్షత్రం ప్రకారం విశాఖ నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామిది, అనురాధ నక్షత్రం లక్ష్మీనారాయణ స్వామిది, ఏకాదశి తిథి స్వామి మన శివుంది. అదేవిధంగా తొలి ఏకాదశి శయన ఏకాదశి విష్ణుమూర్తిది. ఇంతమంది కాంబినేషన్ కనుక ఈ రోజున మీరు ఏ పూజలు చేసుకున్నా కూడా మిగతా రోజుల కన్నా వంద రెట్ల ఫలితాలు ఇస్తాయి. ఆ తర్వాత ఈ నెల ఎనిమిది మంగళవారం రోజున గురుమౌఢ్యమి పూర్తవుతుంది. జూన్ మాసంలో ప్రారంభమైనటువంటి గురుమౌఢ్యమి ఈ ఎనిమిదవ తేదీన మంగళవారం నాడు పూర్తవుతుంది. తదుపరి పది పదవ తేదీన పౌర్ణమి, గురు పౌర్ణమి, గురువారం రోజున గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణిమ పండుగని జరుపుకుంటారు. ఈ గురు పౌర్ణిమ అంటే మీ మీ గురువులకి పూజ అంటే సత్కారం చేసేటువంటిది రోజు. అదేవిధంగా గురు పరంపర ఉన్నటువంటి వారు కూడా పాదపూజ చేసుకొని పెద్దల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు తీసుకునేటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ గురు పౌర్ణిమ. జూలై పద్నాలుగవ తేదీన అంటే సోమవారం రోజున సంకష్టహర చతుర్థి. ఈ రోజున గణపతికి పూజ చేసుకునేటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ రోజున సోమవారము అంటే గణపతికి శివునికి కలిపి పూజలు చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గరికతో స్వామివారికి మాల చేసి గణపతికి వేయండి, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఇంటి ముందట వీధిశూల ఉన్నవారు ఇంటి ముందర లేదా ఆఫీసుల ముందర ఈ గణపతిని చిన్న విగ్రహాలను ప్రతిష్ఠింపజేస్తారు. వాటికి కూడా కనీసం ఈ రోజైనా దాన్ని శుభ్రంగా కడిగి విభూతి రాసి గంధం పెట్టి షోడశోపచారాలైనా చేసి మీకు చేతనైనంత చేతనైన పూలు వేసి ధూపదీప నైవేద్యాలు పెట్టండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీకు మీ కుటుంబానికి శుభం జరుగుతుంది. జూలై పదహారు రోజున బుధవారం రోజున ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తవుతుంది. జూలై పదిహేడు గురువారం రోజున దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. తదుపరి జూలై ఇరవై మూడు బుధవారం రోజున మాస శివరాత్రి. ఈ రోజున వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వారు ఈ రోజున శివపార్వతుల కళ్యాణం చేయించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అది కానివారు దగ్గరలో శివునికి పంచామృత అభిషేకం, శివ ఆ దగ్గరలో శివాలయంలో మీరు పంచామృత అభిషేకం కనుక చేయించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీన అమావాస్య వస్తుందండి. ఆ అమావాస్య రోజున మీ ఇంటి ముందు కానీ, మీ అంటే మీ సొంత షాప్ల ముందు కానీ, మీ సొంత ఆఫీసుల ముందు కానీ బూడిద గుమ్మడికాయ కట్టుకోండి. దాంతోపాటు ఒక వంద గ్రాముల పట్టిక కట్టుకోండి. మీ షాపుల మీద మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి నివారణకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా ఈ కాలికి నల్లదారాలు కట్టుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం పూటనే కట్టుకోవాలి. పాత దారాలు తీసేసి కొత్త నల్ల దారాలు కట్టుకోవడము మంచిది. అదేవిధంగా ఈ రోజున దిష్టి తీయడానికి కూడా మంచిది. అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మీద దృష్టి నరదృష్టి పోవాలి అని అంటే ఒక మంచి గుమ్మడికాయ మీద కర్పూరము వేసి ఆ ముట్టించి సాయంత్రం పూట, అమావాస్య సాయంత్రం పూట ముట్టించి మూడు సార్లు కుడివైపు మూడు సార్లు ఎడం వైపు తిప్పి కొట్టి బయటపడేయాల్సి ఉంటుంది. కొంత ఉపశమనం జరుగుతుంది. దీన్ని ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఆ తర్వాత జూలై ఇరవై ఐదున శుక్రవారం రోజున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమైనా కూడా ఈ రోజున శ్రావణ మాసం తొలి శుక్రవారంగా దీన్ని పరిగణించవచ్చు. అదేవిధంగా మంగళవారం ఇరవై తొమ్మిదవ తేదీన నాగపంచమి ఈ రోజున పుట్టలో పాలు పోసుకున్నట్లయితే చాలా నాగదోషాలు ఉన్నవారు, కాలసర్ప దోషాలు ఉన్నవారికి కూడా, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా ఈ రోజున చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ జూలై మాసంలో వచ్చినటువంటి విశేషాలని వివరించడం జరిగింది. ఆయా రోజులు మీరు సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలు పొందాలని మనసారా కోరుకుంటున్నాం.